గనులు, భూగర్భ శాఖ, ఎక్సైజ్ శాఖల మంత్రిగా కొల్లు రవీంద్ర బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతల స్వీకరణకు ముందు మంత్రి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. గనుల శాఖ ప్రధాన కార్యదర్శి యువరాజ్, గనుల శాఖ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్, ఎక్సైజ్ శాఖ అధికారులు మంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. కీలక శాఖలకు తనకు అవకాశం ఇచ్చారని, తన పదవిని బాధ్యతగా భావిస్తున్నానని రవీంద్ర అన్నారు. గత ఐదేళ్లలో ఎక్సైజ్ శాఖను భ్రష్టు పట్టించారని ఆరోపించారు. అక్రమాలను బయటకు తీసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. నాసిరకం మద్యంతో ఎంతో మంది ప్రాణాలు తీశారని మండిపడ్డారు. గనులు, ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేస్తామన్నారు.
రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ముఖ్యంగా అక్రమ మద్యం ద్వారా కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించారు. వాళ్ళ స్వార్థ కోసం వాళ్ళు కొన్ని కంపెనీలు సృష్టించి, తప్పుడు బ్రాండ్ సృష్టించి ఆ బ్రాండ్ని ప్రజల మీద వదిలారు. దానివల్ల ప్రజల ఆరోగ్యం పోయింది, చాలామంది ప్రాణాలు పోయినాయి. ఈ ఏదైతే వాళ్ళు వీళ్ళు చేసినటువంటి విధానం వల్ల గంజాయి పెరిగిపోయింది విపరీతంగా. ఈ రాష్ట్రంలో గంజాయి కానీ, బయట ఇలిసిట్ లిక్కర్ కానీ, సారా తాగి జంగారెడ్డిగూడెంలో దాదాపు యాభై అరవై మంది చనిపోయారు. అలాగే మైనింగ్ కూడా ఇవాళ ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ, టోటల్ ఏదైతే ఖనిజ సంపద ఉందో ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఈ ఖనిజ సంపద ప్రజా అవసరాల కోసం ఉపయోగించుకోవాలా, ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రభుత్వానికి జమ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే సొంత ఖాతాలకి మళ్లించుకున్నారు. చాలామంది న్యాయబద్ధంగా చేసినటువంటి వ్యాపారస్తుల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేశారు. తప్పకుండా ఈ ఇసుక వల్ల ఎంతమంది కార్మికులు రోడ్డున పడ్డారో, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో మనం చూసాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా మైనింగ్ను కూడా టోటల్ రెండు డిపార్ట్మెంట్స్ కూడా ప్రక్షాళన చేసి స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ అవకాశంతో ఖచ్చితంగా చేస్తానని నమ్మకం, విశ్వాసం ఉంది.